హాయ్ అండి, ఈ మోడల్ ఏం పేరు అనేది కూడా తెలీదు, కుట్టినాకైతే చూపిస్తాను. ఫోన్లో అయితే చూపించి ఈ రకంగా అయితే కుట్టండి అక్క అని అయితే చూపించారు. సరే అని చెప్పి అయితే కుడతానని చెప్పాను. మామూలుగా ఇది బ్యాక్ హూక్స్లు అయితే వస్తుంది. దీనికి మనం బ్యాక్ హూక్స్లకి ఓపెన్స్ మన సైడ్ వేసుకోవాలి. ఇప్పుడైతే హూక్స్లకి పెట్టేదానికి కొంచెం ఖర్చు వదులుకోవాలి. ఓపెన్ సైడు కింద మనం పట్టి వేసేదానికి కొంచెం అయితే వదులుకోవాలి ఖర్చు. ఇప్పుడైతే నడుము లూజ్ పెట్టేసేసుకొని తర్వాత వన్ ఇంచు డాటల్కి టూ ఇంచులు వచ్చి ఖర్చులకి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసేసుకున్నాక ఇప్పుడు బ్లౌజు హైట్ తీసుకోవాలి. మామూలుగా కింద వదిలేసాం కాబట్టి పైన వరకే ఖర్చులకు పెట్టుకోవాలి. నేనైతే పదిహేను ఇంచులు పెట్టేసాను. బ్లౌజ్ హైట్ వచ్చి పదిహేను ఇంచులు పెట్టేసాను. ఇది మరీ పొడుగ్గా ఉంటే బాగుండదు, మోడల్ బ్లౌజులు కాబట్టి అయితే కొంచెం పొట్టుగా వేసుకుంటేనే బాగుంటాయి శారీస్ మీదకి. ఇప్పుడైతే మొత్తం మెజర్మెంట్కి దీనికైతే మెడ నెక్కి షోల్డర్కి అయితే తీసేసుకున్నాను. ఆరున్నర ఇంచుకి కొంచెం అటు ఇటుగా అయితే తీసుకున్నాను. మూడు ఇంచులు అయితే నెక్కుకి పెట్టేసాను. కొరవది అయితే షోల్డర్కి అయితే పెట్టేసాను. కింద అయితే పదకొండు ఇంచులు అయితే పెడుతున్నాను. కింద నుంచి అయినా చూసుకోండి, పైన నుంచి అయినా చూసుకోండి. నేనైతే ఒక నాలుగున్నర ఇంచు దాకా పెట్టాను కింద, వెనక డీపు కింద పైన ఎంత పెట్టామో అంతే పెట్టుకుంటే చాలు. మరీ బ్రాడ్గా కాకుండా కొంచెం లైట్. పైన మూడు ఇంచులు పెట్టాను, కింద అదే మూడు ఇంచులు పెట్టాను. పైన తక్కువ చేసుకొని కింద పెట్టుకోవచ్చు. అలాగా ఇది మోడల్ బ్లౌజ్ కాబట్టి పైన కింద ఒకేలాగా వస్తుంది. ఇప్పుడైతే చంక డౌన్ కూడా మనం ఎంత పెట్టామో అంతకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి చంక డౌన్ అయితే పెట్టేసాను. ఇలా స్ట్రైట్గా ఒక గీత అయితే గీసేసుకొని మనం పెట్టుకున్న ఖర్చులు అదంతా కలిపేసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చి ఇట్లా అయితే పెట్టేసాను. టెన్ ఇంచ్కి అయితే పెట్టేసాను. మామూలుగా మనం డాట్లు వేస్తాం కదా, కరెక్ట్గా ఆ డాట్లకి చెస్ట్ లూజ్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం వేరే పెట్టాల్సిన అవసరం ఏం లేదు. బై హ్యాండ్తోనైతే చంక ఆమ్ రౌండ్ అయితే గీసేసాను. ఇలా గీసినామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే చూసారా, కరెక్ట్గా ఒకటిన్నర ఇంచుకి అయితే వస్తుంది. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. ఇంకొంచెం అటు ఇటుగా గీసుకోండి. ఇప్పుడైతే నెక్ కూడా స్కేల్ పెట్టేసి రౌండ్గా రౌండ్ నెక్ అయితే పెట్టేసాను నేను సింపుల్గానే. ఇది ముందర నాడాలు కడతారు కదా ఫ్రంట్, ఆ మోడల్ ఇది. ఇలా అయితే గీసేసాను రౌండ్గా, మరీ డీప్గా కాకుండా రౌండ్గా గీసేసాను. పైన మూడు ఇంచులు, కింద మూడు ఇంచులు. ఇదైతే నాలుగు ఇంచులు పెట్టేసాను. ఇది మూడు ఇంచులు, ఇక్కడ వచ్చి ఆరు ఇంచులు మొత్తము దీనికి. ఇక్కడ ఖర్చులకు వచ్చి రెండు ఇంచులు అయితే పెట్టేసాను.
చెస్ట్ లూజ్ వచ్చి ఎనిమిదిన్నర, ఇది రెండు ఇంచులు, ఇది వచ్చి ఎనిమిది ఇంచుల దాకా పెట్టేసాను, ఏడున్నర అట్లా పెట్టేసాను. ఇది వాళ్ళది ఎప్పుడు డైలీ కుట్టే వాళ్ళదే, నేను కొలతల ప్రకారం అయితే పెట్టేసాను. ఆది బ్లౌజ్ లేదు వాళ్ళది, నడుము లూజుని పెట్టి అయితే కుట్టేస్తాను ఈ బ్లౌజు. ఇలా మార్కింగ్ చేసుకున్న కాడ నుంచి అన్నీ లైన్గా అయితే కట్ చేయాలి. నేను నెక్ అయితే కట్ చేయను, క్యాన్వాస్ వేసి కట్ చేస్తాను. ఫుల్ సిల్క్ది ఇది బ్లౌజు, అందుకనైతే క్యాన్వాస్ వేసి ఫినిష్ చేస్తాను ఈ బ్లౌజు. ఇలాగా కట్ చేసేసుకోవాలి. దీన్ని పెట్టేసి ప్రిన్సెస్ కటింగ్ అయితే చేస్తాను. ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ అయితే చాలా ఈజీగా కుట్టేయచ్చు, బ్లౌజ్ కూడా తొందరగా అయిపోతుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? మీకు ప్రిన్సెస్ కటింగ్ ఈజీ అనిపిస్తుందా, నార్మల్ బ్లౌజులు ఈజీ అనిపిస్తుందా? ఒక కామెంట్ అయితే చేయండి. నాకైతే ప్రిన్సెస్ కటింగే ఈజీ అనిపిస్తూ ఉంటుంది, కటింగ్ కానీ కుట్టేదానికి కానీ. ఇప్పుడైతే మనం ఖర్చులకు పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది కుట్లేసేటప్పుడు. ఇప్పుడైతే క్లోజింగ్ మన పైన మన వైపు తిప్పుకొని ఫ్రంట్ పార్ట్కి స్ట్రైట్ కటింగే కాబట్టి ఇది నార్మల్ బ్లౌజ్ అయితే క్రాస్కి పెట్టుకోవాలి. ఇది ప్రిన్సెస్ కటింగే కాబట్టి స్ట్రైట్గానే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఎలా ఉందో అలాగే మార్కింగ్ అయితే గీసేసుకోవాలి. ఇలా మార్కింగ్ గీసుకున్నాక ఫస్ట్ ఇక్కడి నుంచి మనం ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఉండేదానికంటే ఒక ఇంచుకి మూలకి కొంచెం గీసుకోవాలి. ఎందుకంటే మధ్యలో ఒక పీస్ కట్ అయిపోతుంది కదా, అది కొరవు పడకుండా ఉండేదానికి గీసుకోవాలి. నేను చెప్పేదానికంటే వీడియో చూస్తూ ఉంటే అర్థమైపోతుంది మీకు. మామూలుగా ఎవరికైనా నాలుగు ఇంచులకి ఫ్రంట్ డాట్ వేస్తాం కదా స్ట్రైట్గా, అది నాలుగు ఇంచులు తీసుకోవచ్చు, నాలుగున్నర తీసుకోవచ్చు. ఎవరికైనా నాలుగు ఇంచులు అయితే కరెక్ట్గా ఉంటుంది. కొంచెం అటు ఇటుగా ఉంటే మీకు డౌట్గా అనిపిస్తే ఒక నాలుగు ఇంచులు పెట్టేయండి. ప్రిన్సెస్ కటింగే కాబట్టి కరెక్ట్గా వస్తుంది షేపు. ఇప్పుడైతే ఆ పక్క ఈ పక్క వన్ ఇంచుకే మొత్తము, హాఫ్ ఇంచ్ ఆ పక్క హాఫ్ ఇంచ్ ఈ పక్క అయితే పెట్టేసేసుకొని గీత గీసేసుకోండి. బై హ్యాండ్తోనే నేనైతే గీసేస్తున్నాను. హైట్ కాడ నుంచి కిందకి మార్కింగ్ చేసుకొని కొంచెం కరువుగా తిప్పుకోండి. ఒక సైడు చేత్తోనే కరువుగా తిప్పేసినామంటే కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా చంక మూలకి ఒక గీత అయితే గీసేయండి, ప్రిన్సెస్ కటింగ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ డిజైన్కి అయితే వస్తాము. ఇప్పుడు మామూలుగా మనం ఆరు ఇంచులు అయితే పెడతాం కదా, ఆరు ఇంచులకి ఒక ఇంచు ఎగస్ట్రా కలుపుకోండి. ఇది ఫ్రంట్ ఎక్కువ కొంచెం డీప్గా వస్తుంది, నాడాలు వస్తాయి కదా, ఆ మోడలు బ్లౌజ్ కుట్టినాక చూపిస్తాను ఏ మోడల్ అనేది అర్థమవుతుంది. మనం ఎంత పెట్టామో అంతకే పెట్టేసేసి బాక్స్ అయితే గీసేయాలి, డీప్గా పెట్టకుండా. ఇప్పుడు దీని ఆమ్ రౌండ్ స్కేల్ ఉంది కదా, రౌండ్గా ఉంటే రౌండ్ పెట్టుకోండి, లేదంటే వేరేగా కొంచెం అటు ఇటుగా తిప్పుకోండి. మీరు నార్మల్గా డీప్గా కావాలా లేదంటే కొంచెం పైకి వచ్చినట్లానా అలాగైతే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం డిజైన్కి గీసుకున్న మూలకాడ నుంచి రెండు ఇంచులకైతే పైన పెట్టాను. ఒక ఇంచు యువతలకైతే చంకకాడ నుంచి పెట్టాలి. అంటే దారాలు వస్తాయి కదా దానికనమాట. చూస్తా చూడండి వీడియోలో నేను ఎలా గీస్తున్నాను. ఇప్పుడు ఈ నుంచి స్ట్రైట్గా అయితే ఒక గీత గీసేసుకోండి. ఇప్పుడు ఈ మూల నుంచి ఈ మూలకి కరువు స్కేల్ పెట్టేసి డిజైన్ అయితే గీసుకోండి. చేత్తో అయినా గీసుకోండి, కరువు స్కేల్తో అయినా గీసుకోండి. ఇప్పుడు అలా రాలేదు అని అంటే బాక్స్ లాగా గీసుకోండి. బాక్స్ లాగా గీసుకుంటే కరెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మూలకి గీయాలి. మరి కిందకి పెట్టామంటే మరి బ్రాడ్ అయిపోతుంది. కొంచెం పైకి ఉన్నట్టుగా పెట్టుకోండి. నాకు కొంచెం పైకి అనిపిస్తుంది, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించాను. అంటే ఒకటిన్నర ఇంచుకి అయితే పెట్టేసాను. ఇలా పెట్టేసుకొని ఈ మూలకి ఇలా తిప్పేసింది తిప్పేయాలి. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది మీకు ఏ మోడల్ ఈ బ్లౌజ్ అని. ఇప్పుడైతే ఇలా పెట్టేసాను. అంటే ఈ బ్లౌజ్ నేను ఫస్ట్ టైం అయితే కుడుతున్నాను. ఈ మోడల్ అయితే కావాలన్నారు, దానికనైతే ఇది పెట్టేసాను. ఇక్కడ నుంచి స్ట్రైట్గా కాకుండా కొంచెం మూల వాటంగా తిప్పుకోండి, బాగుంటుంది అప్పుడు చూసేదానికి. ఇప్పుడు ఇలా పెట్టేసేసినాక కట్ చేసేసుకోవాలి. నేను హ్యాండ్స్ అయితే కట్ చేయలేదు. శారీలో అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు, శారీలోంచి తీసి. ఇంకా శారీలోంచి అంబ్రెల్లా పీస్ అయితే తీసి వేస్తాను. బ్లౌజ్ అంతా అయిపోయినాక ఫినిష్ అయిపోయినాక చూపిస్తాను. ఇక్కడైతే ఒకటిన్నర ఇంచి చూడండి మార్కింగ్ వేస్తున్నాను, ఎక్కడ ఎంత ఎంత పెట్టాను అనేది రౌండ్గా గీసుకొని. ఇక్కడ మాత్రం చంక లోతు మాత్రం తీయొద్దు, ఎందుకంటే మనం ప్రిన్సెస్ కటింగ్లో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది కిందకి. ఇప్పుడు ఎట్లా ఉందో అలాగే కట్ చేసేసుకోవాలి. నేనైతే హ్యా నెక్ డిజైన్ అయితే కట్ చేయటం లేదు, క్యాన్వాస్ చేసి అయితే కట్ చేసి బ్లౌజ్కి అటాచ్ చేస్తాను. ఫినిషింగ్ బాగుంటుంది, ఎందుకంటే సిల్క్ కాబట్టి క్యాన్వాస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మూలు మన మార్కింగ్ ఎలాగుందో సేమ్ అలాగే కట్ చేసేసుకోవాలి. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసేసాను. ఇప్పుడు సెంటర్లో కూడా ఇది ఎలా గీసున్నామో అలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక ఈ వన్ హాఫ్ ఇంచు ఒక పక్కంది కరువుగా తీసుకున్నాం కదా, సేమ్ మనం ఎలా గీసున్నామో అలాగే ఆ కరువు కూడా క్రాస్గా అయితే కట్ చేసేయాలి. ఇంతేనండి ప్రిన్సెస్ కటింగు. చాలా ఈజీ, కట్ చేయడము ఈజీ, కుట్టడము అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కట్ చేసేసాను. ఇప్పుడు నేను క్యాన్వాస్ పెట్టేసి దాని మీద మనం ఇలా ప్రెస్ చేసామంటే మనం గీసుండే మార్కింగ్ అంతా పడిపోతుంది. మళ్ళీ దాని మీద గీసి క్యాన్వాస్ కనిపిస్తుంది కదండి మీకు, చూసారా, ఇట్లా మార్కింగ్ అయితే పడిపోతుంది. ఆ విధంగా క్యాన్వాస్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రే బ్యాక్ పార్టు బ్యాక్ పార్ట్కి క్యాన్వర్స్, ఫ్రంట్ పార్ట్కి క్యాన్వర్స్, ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాను. బ్లౌజ్ కుట్టి నాకైతే చూపిస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.